సూక్ష్మం తెలంగాణ తెచ్చుకున్నది నీళ్ల కోసం, పంటలు పండాలి, ప్రజలు బతకాలి, ఉపాధులు రావాలి, గొప్పగా ఉండాలి. అవి నెరవేరే దిశగా పనులు జరిగినాయి, ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు ప్రజలకు నీళ్ళు వచ్చింది లెక్కన కాదు, అది చెప్పమంటానంటే తూట్లు పెట్టి ఇక్కడ ఇదైంది ఆడ ఇదైంది అనేటువంటి నీవు ఇచ్చినాడు ఏమైంది మరి? సైట్ చేంజ్ చేసి గొంతు కోసింది మీరే, తెలంగాణలో మొదలుపెట్టిన ప్రాజెక్టులను పండబెట్టింది మీరే, ఆంధ్రాలో కట్టినటువంటి ప్రాజెక్టులకు అన్నిటి కూడా శరవేగంగా ముందుకు తీసుకుపోయింది మీరే. అంతేందుకండి అనుమతుల గురించి ఇంత గొప్పగా మాట్లాడుతుండ్రు కదా, ఉన్న అనుమతులు కూడా లేనట్లు చిత్రీకరించి మాట్లాడుతుండ్రు కదా. ఆంధ్ర ప్రాంతంలో కట్టినటువంటి సమైక్య రాష్ట్రంలో అటు చంద్రబాబు కానీ వైఎస్ కానీ ముఖ్యమంత్రులు ఉన్న కాలంలో కట్టినటువంటి రిజర్వాయర్లన్నీ కూడా ఒక్కదానికి కూడా తెలుగుగంగ కింద 15 టీఎంసీలకు సంబంధించినటువంటి అలొకేషన్ తప్ప మిగతా ఏ రిజర్వాయర్లకు కూడా అనుమతులు లేవు, నీటి కేటాయింపులు లేవు. మరి అనుమతులు నీటి కేటాయింపులు లేని ప్రాజెక్టు కడితే అది ప్రజాధనం కాదా? అంటే ఇదే ప్రజాధనం ఉమ్మడి రాష్ట్రంలో ఉండేది, ఏ అనుమతులు లేకుండా ఆంధ్ర ప్రాంతంలో కడితేనేమో అది న్యాయం హేతుబద్ధమైంది, అబ్బా గొప్పవాళ్ళు నీళ్ళు ఇస్తున్నారు. అన్ని అనుమతులు పొంది అవసరమున్న తెలంగాణకు ప్రాజెక్టు కడితే ఇన్ని ఏడుపులా, ఇంత వికారమైన చేస్తాలా? మరి అప్పుడు ఎందుకో ఈ మేధావులు అంటే వాళ్ళు అప్పుడు ఎందుకో మాట్లాడలేదు. ఏ అనుమతులు లేనటువంటి ప్రాజెక్టుల మీద పెట్టేటువంటి ఖర్చు ఇది న్యాయబద్ధం కాదు, ఉమ్మడి రాష్ట్రంలోకి వెళ్ళారు ఒక్కడైనా మాట్లాడంటే ఎందుకు మాట్లాడలేదు? అన్ని అనుమతులు లేనటువంటి కాళేశ్వరాన్ని నీళ్లు ఉన్నతోనే మేము కట్టినాం కాబట్టి ఇలా వాళ్ళ కడుపు మంట. కారణం ఇలా కాళేశ్వరం నీళ్లు ఆపుకొని ఇక్కడ తెలంగాణ సస్యశ్యామలం కావడం వాళ్ళకి ఇష్టం లేదు. అవతల ఈ ముఖ్యమంత్రి యొక్క గురువు అక్కడ ఉండేటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క కళ తెలంగాణ పచ్చబడ్డం ఆయనకి ఇష్టం లేదు, ముమ్మాటికి ఇష్టం లేదు. ఆయన కొడుకుతోనే మనం మాట్లాడిస్తాడు, కాళేశ్వరం కట్టుకుంటే మేము అడ్డుపడడం కాదా, రికార్డెడ్ గా ముఖ్యమంత్రి స్థాయిలో మీరు రాసిన లేఖలే పెట్టుకొని మేము అడ్డుపడలేము, మేము వ్యతిరేకించలేము మాట్లాడడానికి సిగ్గనిపించాలి కదా. తెలంగాణలో చేపట్టిన ప్రతి ప్రాజెక్టు మీద కూడా మీరు లిఖితపూర్వకంగా అభ్యంతరాలు తెలియజేసినారు. అది పాలమూరు రంగారెడ్డి కావచ్చు, కేఎల్ఐకి మేము పెంపు చేసుకున్నటువంటి 40 టీఎంసీలకు పెంచిన అంశం కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, అన్నింటికీ మీరు రాతపూర్వకమైనటువంటి అభ్యంతరాలు పెట్టినారు. అంటే మీ దృష్టి ఏంటి? ఖచ్చితంగా గోదావరి నీళ్లను యథేచ్ఛగా ఎప్పట్లాగానే వాడుకోవాలి, అన్నింటికి మించి సముద్రానికి పోయినా పర్లేదు కానీ తెలంగాణ పచ్చబడకూడదు, ఇది వాళ్ళ పంతం. ఇక దానికి బాకాలు లేనటువంటి కొద్ది మంది మేధావులు సెక్షన్ ఆఫ్ మీడియాను 24 గంటలు పరితపిస్తుంటారు. తెలంగాణలో జరిగిన గొప్ప అంతా కూడా ఒక విఫలంగా చూపించాలనేటువంటి ఓ కడుపులో ఎక్కడ లేనటువంటి ఆక్రోశం పలు పలు విధాలుగా దాన్ని బయటపెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఇవాళ బనకచర్ల ద్వారా గోదావరి నీళ్లను పోలవరం నుంచి అవతల ప్రాంతాన్ని తీసుకొని పోయి బనకచర్ల క్రాస్ రెగ్యులేటరీ ద్వారా ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయినటువంటి అవతల ప్రాంతంలో ఉండేటువంటి రిజర్వాయర్లకు ఈ గోదావరి నీళ్లను మలుపుకుపోవాలి. కాబట్టి ఇక ఇక్కడ గోదావరి బనకచర్లకు పోవాలి నీళ్ళు అంటే ఇలా మేడిగడ్డ రిపేర్ కాకూడదు, సింపుల్ ముచ్చటండి. కాళేశ్వరం ఇలా ఫలితం ఇవ్వకూడదు వాళ్ళకు, దీన్ని విఫలంగా చూపించి నీళ్ళని యథేచ్ఛగా తీసుకొని పోవాలి.